Thaman ప్రస్తుతం ఎంత బిజీగా ఉన్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చేతి నిండా ప్రాజెక్టులున్నాయి. అయినా కూడా తమన్ ఫుల్ చిల్గా కనిపిస్తాడు. ఆహాలో ఇండియన్ ఐడల్ షోలో చేస్తున్నాడు. ఆ మధ్య సీసీఎల్లో బ్యాటింగ్తో దంచికొట్టాడు. సినిమాల ప్రెషర్ను తమన్ ఎప్పుడూ బయట పెట్టడు. తమన్ చేతిలో ఉన్న క్రేజీ ప్రాజెక్టులో పవన్ కళ్యాణ్ ఓజీ ఒకటి. ఈ మూవీ మ్యూజిక్ పనులు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. అయితే తాజాగా ఇండియన్ ఐడల్ షోలో ఓ ఫోక్ సింగర్కు తమన్ మాటిచ్చేశాడు. కడప నుంచి వచ్చిన folk singer lakshmi గాత్రానికి తమన్ ఫిదా అయ్యాడు. ఆమె ఇచ్చిన పర్ఫార్మెన్స్కి అందరూ స్టాండింగ్ ఓవియేషన్ ఇచ్చేశారట. అయితే ఇంత అద్భుతమైన టాలెంట్ ఉన్న వ్యక్తికి పవన్ కళ్యాణ్ ఓజీలో పాడే అవకాశం ఇస్తున్నాను అంటూ స్టేజ్ ముందు అందరి ముందు మాట ఇచ్చేశాడట తమన్. దీనికి సంబంధించిన వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా ఎప్పుడు పూర్తవుతుందనే విషయం అయితే ఇప్పుడే చెప్పలేము. అసలు పవన్ కళ్యాణ్ తన నిర్మాతలకు డేట్స్ ఎప్పుడు కేటాయిస్తాడన్న విషయం మీద ఇంకా క్లారిటీ రాలేదు. అలా పవన్ కళ్యాణ్ డేట్స్ లేకపోవడంతో ఓజీ సినిమా షూటింగ్ మూలకు పడిపోయింది. సుజిత్ ఏమో ఈ మూవీ కోసం అంతా సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నాడు. ముంబై, పుణేల్లో రెండు షెడ్యూల్ అయితే సుజిత్ కంప్లీట్ చేసేశాడు. ఇక పవన్ కళ్యాణ్ డేట్స్ ఇస్తే నెక్స్ట్ షెడ్యూల్కి సుజిత్ సిద్ధమవుతాడు. ఆల్రెడీ లొకేషన్లు రెక్కీ చేసి పెట్టుకున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ డేట్స్ ఇవ్వడం అన్నది కాస్త అనుమానమే. కానీ తమన్ ఇలా ఆహా స్టేజ్ మీద సదరు ఫోక్ సింగర్ లక్ష్మికి మాట ఇవ్వడంతో ఓజీ మరోసారి ట్రెండ్ అవుతుంది. తమన్ ఇలా పాట పాడిస్తాను అని మాట ఇచ్చాడంటే త్వరలోనే ఏమైనా ఓజీ నుంచి అప్డేట్ వస్తుందా అని అభిమానులు అనుకుంటున్నారు.